ఉండే పానుగంటి రాకేష్ అని ఉండవచ్చు ఉదాహరణకి. నీది అట్లా లేదు ఇట్లా ఉంది కదా, నీకు నీకు రాదు పో. తండ్రి పేరు మల్లారెడ్డి ఉండాల్సిన కాడ పొరపాటుగా ఆయన మల్లాయని రాసింటాడు. ఊళ్ళ కులాల పేర్లు పెట్టకుండా రాసే రికార్డులు ఇంకా ఉన్నాయి. ఏదో ఏదో చిన్న కారణం దొరికితే చాలు, అది సాకుదిగా తీసుకొని దాంట్లోకి వెళ్ళి జాబితాకి వెళ్ళి తీసేస్తాం. ముఖ్యమంత్రి గారి నోటి నుంచి, వ్యవసాయ శాఖ మంత్రి నోటి నుంచి, డిప్యూటీ సీఎం నోటి నుంచి వాళ్ళు ఏం మాట్లాడతారు? పాస్బుక్ ఉంటే చాలు, రైతుకు అప్పు ఉంటే చాలు మాఫీ అయిపోయింది అంటున్నారు, దబాయించేస్తారు. మరి పాస్బుక్ ఉండి అప్పు ఉన్నటువంటి రైతులు రాష్ట్రంలో లక్షలోపు ఉండేటువంటి వాళ్ళు ఇంకా రుణమాఫీ కాని వాళ్ళు ఎందుకున్నారు? గ్రామాల వారీగా మేము వస్తాం, మీరు వస్తారా? గ్రామాల వారీగా లక్షలోపు రుణం మాఫీ కాని వాళ్ళు ఉన్నారు, మేము చూపిస్తాము. మేము చెప్పేది తప్పైతే మేము ఆడే దేనికైనా ఏ శిక్షకైనా రెడీ. మరి మీరు చెప్పేది అబద్ధమైతే మీరు అంగీకరించాలి కదా. లక్షన్నర లోపు మాఫీ కావాల్సిన వాళ్ళు ఇంకా కాని వాళ్ళు ఉన్నారు. మీరు చెప్పిన ప్రామాణికత ఏంది? అప్పాయి ఉంటే చాలు, అతనికి పాస్బుక్ ఉంటే చాలు మాఫీ అవుతుందంట్రి. మరి అలా నూట తొంభై కొరీలు ఎందుకు వేస్తున్నారు? నోటి మాట చెప్పడమేమో ఏ కొరీలు ఏమని చెప్తున్నారు, క్షేత్రస్థాయిలో పోతేనేమో బ్యాంకర్స్ మీవి రాలేదని చెప్తున్నారు. సరే, కొందరైతే వడ్డీలు కట్టండి, కట్టినాకనే మీకు మాఫీ వస్తుంది, లేకుంటే రాదంటారు. అది వేరే విషయం, అదొక అంశం అదొక అంశం. ప్రభుత్వం చెప్పొచ్చు వడ్డీ కాడికి రైతులు కట్టుకుంటారు, మేము ఇచ్చే మాఫీ కాడికి బ్యాంకులో బ్యాంకు వాళ్ళు వాళ్ళకి మాఫీ పత్రం ఇవ్వండి అని చెప్పొచ్చు, రాష్ట్ర ప్రభుత్వం చెప్పొచ్చు, స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీకి డైరెక్షన్ ఇవ్వచ్చు. చెప్తలేరు, అది కూడా చెప్తలేరు. ఎట్లా వీలైతే అట్లా, ఎట్లా అవకాశం ఉంటే అట్లా, తక్కువ డబ్బు అయ్యేటట్లుగా చూసుకుంటే సరిపోతుంది అనేటువంటిది వీళ్ళ యొక్క దురుద్దేశం. కాబట్టి మేము రైతాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇంకా భ్రమలు అవసరం లేదు ఈ సర్కారు మీద. తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద భ్రమలు ఇంకెంత మాత్రం ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పటికే చాలామంది రైతులు వాళ్ళ భ్రమల్ని తొలగించుకున్నారు. ఇంకా కొద్దో గొప్ప కాంగ్రెస్ పార్టీ రావాలని, కాంగ్రెస్ పార్టీ గెలవాలని ఆశించినటువంటి రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ భ్రమల్ని తొలగించుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రైతులు బాగుండాలన్నటువంటి ఏకైక సంకల్పంతో మేము పనిచేసినాం, కేసీఆర్ సర్కార్ పనిచేసింది. ఈ రకంగా ఇట్లా గీతలు గీసి పాయలు పాయలుగా రైతుల్ని విడగొట్టి కొందరికే లబ్ధి చేసి అందరికీ చేసినట్లు డాంబిక ప్రచారం మేము చేయలే ఎలా. అందుకే మేము ఈ రోజు నుంచి తెలంగాణ రైతాంగానికి ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు అర్హులై ఉండి బ్యాంకులో రుణం పొంది ఉండి మీ పేరు మీద పట్టాదారు పాస్బుక్ కలిగి ఉండి అదే పట్టాదారు పాస్బుక్ మీద మీరు రుణం పొంది కనుక ఉంటే మీకు కనుక మాఫీ కాకపోతే ఇప్పటిదాకా అయినా లక్ష కానీ లక్షన్నర కానీ రెండు కేటగిరీలల్లా, ఎందుకంటే రెండు లక్షలది వాళ్ళు వచ్చి చేస్తామంటున్నారు, రూపాయలకు తోడు అమెరికా డాలర్లు తీసుకొచ్చేస్తారేమో చూద్దాం. లక్ష లక్షన్నర లోపు ఉండేటువంటి అప్పులకు సంబంధించినటువంటి రైతులు మీవి కనుక మాఫీ కాకపోతే, మాఫీ లిస్టులో మీది రాకపోతే మేము ఒక నంబర్ ఇస్తున్నాం మీకు, వాట్సాప్ నంబర్ ఇది. ఇక్కడ తెలంగాణ భవన్ నుంచి ఎప్పుడూ ఇద్దరు అనుభవజ్ఞులైనటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ బాధ్యులైనటువంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ప్రతిరోజు ఇద్దరు అందుబాటులో ఉంటారు, రౌండ్ the clock ఉంటారు. మీరు ఈ వాట్సాప్కు మీ లోన్ వివరాలు, ఏ బ్యాంకు, ఏ ఊరు, సర్వే నెంబరు, పట్టదారు పాస్బుక్ మీరు వివరాలు పెట్టండి. పెట్టడంతో పాటు మీ మీ రిమార్క్స్ రాయండి. అక్కడ రాలేదా, ఎందుకు రాలేదు, వాళ్ళు ఏమన్నారు, ఈ వివరాలు తెలపండి. ఈ మొత్తం వివరాలను కలిపి మళ్ళీ మేము రాష్ట్ర ప్రభుత్వం వద్ద మాట్లాడతాం, చర్చకు పెడతాం, యథార్థాలు ఏంటో మొత్తం బయట సమాజానికి తీసుకొచ్చి చూపిస్తాం. ప్రత్యక్షంగా ఇక మాటలు అవసరం లేదు, వచ్చిన వాళ్ళు ఎవరు, రాని వాళ్ళు ఎవరు తెలుసుకుందాం. రాని వాళ్ళు కూడా వచ్చినట్లు ఈ ప్రభుత్వం మోసం చేసి అందరినీ నమ్మబలికిచ్చేటువంటి ప్రయత్నం, నమ్మబలికే ప్రయత్నం అయితే చేస్తుందో ఆ దుర్మార్గాన్ని మనం ఎండగడదాం. అందుకే రైతులారా, వచ్చి